ఇన్ఫోసిస్ అనే కంపెనీలో, ఇతర ఇతర IT కంపెనీస్లో పనిచేశాను ఒక టెన్ ఇయర్స్ వరకు. ఆ తర్వాత ఇస్కాన్లో అంటే శ్రీల ప్రభుపాదులు ఎవరైతే ఇస్కాన్ ఫౌండర్ ఆచార్య ఉన్నారో వారి కృప వల్ల ఈ వర్ణాశ్రమ ధర్మము అంటే పూర్వము శ్రీకృష్ణుడు మానవుడికి ఇచ్చిన జీవన విధానం ఏంటి, ఆ విధానం ప్రకారంగా ఎలా జీవించాలి అన్న విషయం భగవద్గీతలో ఎప్పుడైతే తెలుసుకున్నానో వారి యొక్క కృప వల్ల ఈ యొక్కటి ఈ యొక్క సంస్థ ఏర్పాటు చేయబడింది. దానికి మా భక్తి వికాస స్వామి మా గురువు గారు దానికి పూర్తిగా ఆయన ఆధ్వర్యంలోనే ఇది రన్ అవుతుంది. సో ఈ ఇక్కడ ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఇప్పుడు ఆంగ్లేయులు అంటే బ్రిటిష్ పాలన ఎప్పుడైతే బ్రిటిష్ వాళ్ళు రాకముందు మన విద్యా విధానం అనేది కూడా పూర్తిగా ఇప్పుడున్న విద్యా విధానం లేదు. అంటే ఎగ్జాంపుల్ ఆ అప్పుడు ఉమ్మడి కుటుంబాలు అనేవి ఉండేవి. అప్పుడు ఏదైతే ఈ స్కూల్ ఎడ్యుకేషన్ లేదు. ఈ స్కూల్ ఎప్పుడైతే ఎప్పుడైతే ఈ జనరల్ గా మన మెకాలే ఎడ్యుకేషన్ బ్రిటిష్ వాడు ఇన్వె- పంపించిన ఎడ్యుకేషన్ మన పిల్లల్ని వాళ్ళ స్కూల్స్ లో జాయిన్ చేసుకుంటారు. అంటే ఏబిసిడి ఈ యొక్క విద్యా విధానం భగవద్గీత భాగవతం కాకుండా వాళ్ళు చదువుకుంటారు, ఉద్యోగం డిగ్రీస్ చదువుతారు. ఎప్పుడైతే వాళ్ళు డిగ్రీ చదువుతారో కంపల్సరీ ఉద్యోగం చేయాలి. ఉద్యోగం చేయాలి అంటే పూర్వం ఉమ్మడి కుటుంబాలు ఉండేవి. ఆ కుటుంబాల నుంచి ఒకరొకరు ఒకరొకరు అందరూ విడిపోయి వెళ్ళి గ్రా నగరాల్లో పనిచేస్తున్నారు, సిటీస్ లో. తర్వాత చివరికి కుటుంబాలన్నీ కూడా విచ్ఛిన్నం అయిపోయినాయి. తర్వాత ఈవెన్ ఇప్పుడు these days మనం ఇప్పుడు చూసామనుకోండి, హస్బెండ్ వైఫ్ వీళ్ళు కూడా వేరే వేరే స్థలాల్లో ఉద్యోగాలు చేస్తున్నారు. తర్వాత ఉన్న తరం ఎవరైతే పిల్లలు ఉన్నారో వాళ్ళకు భవిష్యత్తే లేదు. అంటే ఒక ధర్మము అని బోధించే వాళ్ళు ఎవరు లేరు, వాళ్ళు ఏదో ఫోన్లలో తెలిసిన జ్ఞానంతో. సో ఇలా జీవన విధానం, ఉద్యోగము, ఉమ్మడి కుటుంబాలు బ్రేక్ అయిపోవడము. మళ్ళీ మనం చూసినట్లయితే ఆ ఏదైతే ఎడ్యుకేషన్ అన్న పేరుతోటి ఈ యొక్క కో ఎడ్యుకేషన్ బాయ్స్ గర్ల్స్ కలిసి వెళ్ళడం వల్ల శాస్త్రం ఏం చెప్తుందంటే women and men the more they are far అని అప్పుడు అప్పుడు ఈ యొక్క సమాజంలో ప్రశాంతత అనేది ఉంటుంది. ఈ కో ఎడ్యుకేషన్ అనే సిస్టమ్ ఇవన్నిటి వల్ల ఏంటంటే ఎక్కువ ఎక్కువ చెడు అనేది ఇప్పుడు మనం మానభంగాలు, విడాకులు ఇవన్నిటికీ కారణం ఏంటంటే మోర్ ఇది క్లోజ్నెస్ అయిపోయింది. మన భారతీయ సంస్కృతి ఇది కాదనమాట. తర్వాత ఒక విధంగా మనం చూసినట్లయితే పూర్వము మన వాళ్ళందరూ కూడా ఈ విద్యుత్, మేము ఇక్కడ కరెంట్ వాడము. చాలా మంది అడుగుతారు ఎందుకు కరెంట్ వాడరు అని. యాక్చువల్ గా కరెంట్ వాడడానికి ఈ ప్రపంచంలో ఇప్పుడు అశాంతతకి చాలా సంబంధం ఉంది. ఎలా అంటే కరెంట్ వాడడం బట్టి మనిషి తొందరగా నిద్రపోవట్లేదు, ఎప్పుడో పడుకుంటున్నాడు, ఎప్పుడో లేస్తాడు. దానివల్ల కృష్ణుడు ఏం చెప్తున్నాడంటే ఎప్పుడైతే మానవుడు తన జీవన విధానం సూర్యుడు వెళ్ళిపోయిన తర్వాత ఒక గంటన్నరలో పడుకోవాలి.
కానీ ఇతను నైట్ అంతా లేచి ఉంటున్నాడు. సూర్యుడు రాకముందు గంటన్నర ముందే లేవాలి. ఈ విధంగా జీవన విధానం లేనప్పుడు అతని ఆలోచనలంతా కూడా డీమన్ అంటే ఒక రాక్షసుల ఆలోచనలు తయారైపోతాయి. ఈ విధంగా సమాజంలో అన్ని కూడా తప్పులు చేస్తున్నారు. అంటే రాత్రి అంతా లేచి ఉంటారు. దీనివల్ల ఏంటంటే మనిషి మానసికంగా సరిగ్గా ఉంటాడు. తర్వాత ఇంకా ఇలా విషయాలు చూసినట్లయితే బయట స్కూల్ పిల్లలు అనేది వాళ్ళది ఫోర్ ఫైవ్ ఇయర్స్ మీరు చూసారనుకోండి, ఐదు సంవత్సరాల పిల్లాడే స్మార్ట్ ఫోన్ కి అలవాటు అయిపోతున్నాడు. ఈ నరాల వీక్నెస్ అన్ని వస్తున్నాయి. ఇప్పుడు నాకు ఫార్టీ ఇయర్స్ కి స్పెక్స్ వచ్చాయి, ఇప్పుడు ఫోర్ ఇయర్స్ కి పిల్లలకి స్పెక్స్ వస్తున్నాయి, ఫైవ్ ఇయర్స్ పిల్లలకి వస్తున్నాయి. ఎందుకు? ఎందుకంటే వాళ్ళ ఎడ్యుకేషన్. వాళ్ళకు నేనే ఒక రోల్ మోడల్ లాగా ఉన్నాను. ఎందుకంటే బయట చూడండి, పేరెంట్స్ వాళ్ళు ఉద్యోగానికి వెళ్ళిపోతారు, పిల్లల్ని హాస్టల్లో వేస్తారు, తండ్రి నుంచి ఏం నేర్చుకుంటాడు? కానీ మీరు రామాయణంలో చూడండి, శ్రీరామచంద్రుడు, లవకుశుడు వాళ్ళిద్దరు పిల్లలకి కూడా ఆయన ఒక రోల్ మోడల్. ఓ నా తండ్రి ఇలా ఉన్నాడు, ఇన్ని కట్టుబాట్లు, ఇంత ధర్మం తెలిసిన. మరి ఇప్పుడు తల్లిదండ్రుల నుంచి ఏం తెలుసుకుంటారు పిల్లలు? ఓ మా నాన్న ఫోన్ చూస్తూ ఉంటాడు, మా నాన్న ల్యాప్టాప్ చూస్తూ ఉంటాడు, మా నాన్న సినిమాలు చూస్తుంటాడు, మా నాన్న తిరుగుతూ ఉంటాడు, ఇంకేం తెలుసుకోరు కదా. తండ్రి నుంచి ఒక విలువలు కూడా పిల్లలు తెలుసుకోవాలి. ఈ విలువలు తెలుసుకోవాలంటే మళ్ళీ భారతీయ జీవన విధానంకి రావాల్సిందే. సో ఈ విధంగా ఇవన్నీ ఆలోచించి ఆలోచించి ఇక్కడికి వచ్చి ఇప్పుడు మూడు సంవత్సరాలైంది. తర్వాత ఈ విధమైన జీవన విధానం అనేది స్టార్టింగ్ కొంచెం టఫ్ గా అనిపించింది. ఎందుకంటే జీవనం ఇంతకుముందు నగరాల్లో పెరిగి పెరిగి ఉన్నాం కాబట్టి కొద్ది కష్టం. కానీ ఈ యొక్క దీని ఇంపార్టెన్స్ ఏదైతే అర్థమవుతుందో ఇది చాలా ఈజీ జీవన విధానం. టైంకి పడుకోవడము, టైంకి లేవడం. ఇక్కడ పిల్లలు పెద్దవాళ్ళందరూ కూడా ఏడున్నర ఎనిమిది లోపు పడుకుంటారు, పొద్దున మూడున్నరకు లేస్తారు. ఇది అసలు మామూలుగా బయట పాసిబుల్ అవ్వదు.
అస్సలు అవ్వదు.
సో ఇవన్నీ మనం చూసామనుకోండి, అసలు యాక్చువల్గా ఇప్పుడు చూడండి, చాలా మంది అడుగుతారు మీకు ఉద్యోగాలు లేకుంటే ఎట్లా, చదువుకోకుంటే ఎట్లా అని. యాక్చువల్గా మనం ఉండాల్సి మనకు కావాల్సింది ఇల్లు, తర్వాత బట్టలు, తర్వాత ఆహారం. యాక్చువల్గా ఆహారము భూమే ఇస్తుంది, బట్టలు మనమే తయారు చేసుకుంటున్నాం, ఇల్లు మట్టి ఇల్లు కట్టుకుంటున్నాం. మరి బీటెక్లు ఎంటెక్లు ఎందుకండి? కావాల్సింది ఆహారము, బట్ట, ఇల్లు. ఇవి మనకు భగవంతుడు ఫ్రీగానే ఇస్తున్నాడు కదా, ఈ ఎడ్యుకేషన్ ఎందుకు మధ్యలో? ఈ ఎడ్యుకేషన్ అనేది ఒక పెద్ద స్కామ్. మీకు డీటెయిల్స్ కావాలంటే కొన్ని డీటెయిల్స్ ఇస్తాను, కానీ అది మళ్ళీ ఏమవుతుందంటే అది ఒక వైరల్ అయిపోతుంది. విద్య అంటే ఏంటి అసలు? విద్య అంటే మనిషిని మనిషిగా ప్రవర్తించేటట్టు చేసేది. కానీ మరి ఏ ఎక్కడ ఏ స్కూల్స్ లో ఈవెన్ మీరు ఎన్నో నేను న్యూస్ లో చూస్తున్నాను, టీచర్స్ స్టూడెంట్స్ ని ఏమని అంటే అశ్లీల కార్యక్రమాలు స్టూడెంట్స్ తోటి చేస్తున్నారు. శాస్త్రం ఇవన్నీ కూడా పశువులు చేస్తా ఉంటుంది. కానీ పూర్వం గురువు అంటే ఒక తండ్రి. మీరు చూసారండి, ద్రో ద్రోణాచార్యుడు ఉన్నారు, పాండవులు వీళ్ళందరూ ఉన్నారు. ద్రోణాచార్యుడు ఫాదర్ అన్నమాట.
ఇప్పుడు గురువు ఎవరు ఫాదర్ లాగా ఉన్నారు? గురువు అంటే వాళ్ళు జస్ట్ ఎన్ ఎక్కడ ఎంజాయ్మెంట్, ఎక్కడ ఎంజాయ్మెంట్ అని చూస్తున్నారు. సో వాళ్ళు డబ్బులకు పనిచేస్తున్నారు. పూర్వం ఎవరు డబ్బులకు విద్య లేదు. సో ఇలా చెప్తూ అంటే ఇది ఒక పెద్ద vast topic. Short and sweet గా చెప్పాలి అంటే ఇది కృష్ణుడు ఇచ్చిన జీవన విధానము, ఇది భగవంతుడు ఇచ్చింది. ఎప్పుడు దీంట్లో ఏమంటారంటే లూప్ హోల్స్ ఉండవు. లూప్ హోల్స్ అంటే ఏంటంటే ప్రాబ్లమ్స్ రావు, సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. మనం ఇచ్చిన జీవన విధానం ఏదైతే యంత్రిక జీవన విధానం ఉంది కదా, దాంట్లో ప్రాబ్లమ్స్ ఉంటాయి. హరే కృష్ణ.
ప్రస్తుతం నేను కూర్మ గ్రామంలో ఉన్న హౌసెస్ దగ్గర ఉన్నాను. మీరు ఇక్కడ చూసుకోవచ్చు, ఇల్లులన్నీ కూడా పూర్వకాలం ఏ పద్ధతుల్లో అయితే నిర్మించారో అదే విధంగా ఉన్నాయి. కొన్ని గడ్డితో నిర్మించినవి, అలాగే పెంకుటిల్లులు ఏవైతే ఉన్నాయో ఇవంటే కరెంట్ ఫెసిలిటీస్ ఏమి ఉండవు కాబట్టి చల్లదనాన్ని ఇస్తాయి, వాళ్ళ జీవన శైలికి అనుగుణంగా ఉంటాయని చెప్పి ఇలా కన్స్ట్రక్షన్ చేసుకున్నారు.